నమస్తే అండి శివుడు గారు.
నమస్తే అండి. ఎంత ఇంపార్టెంట్ వాల్యుబుల్ అంటే సెలైవా ఈవెన్ వన్ డ్రాప్ కదా, హాఫ్ డ్రాప్ కూడా మనం బయట ఉమ్మి వేయడానికి లేదు, అంత వాల్యుబుల్. ప్రతి డ్రాప్ కూడా లోనికి పంపించాలి, స్టమక్లోనికి పంపించాలి. చాలామంది చూడండి, ఇప్పుడు ఎగ్జాంపుల్ పాన్ పరాగ్ వేసుకున్న వాళ్ళు, గుట్కా వేసుకున్న వాళ్ళు కంటిన్యూస్లీ వాళ్ళు లాలాజలాన్ని బయటకు ఊస్తూ ఉంటారు. వాళ్ళకి ఎసిడిటీ వస్తుంది, అల్సర్ వస్తుంది, క్యాన్సర్ కూడా జర్నీ చేస్తారు వాళ్ళు.
అసలు ఫస్ట్ నోట్లోనే అల్సర్ స్టార్ట్ అవుతాయి వాళ్ళకి.
ఎస్, నోటిలో ప్రొడ్యూస్ అయినటువంటి లాలాజలాన్ని, సెలైవాన్ని ఎవ్రీ డ్రాప్ వాటర్ ద్వారా మనం లోనికి పంపించాలి. మనం మామూలుగా మింగితే మొత్తం పోదని, నాలుక మీద ఉన్నదే పోతుంది. లోపల నోటి లోపల చాలా గ్లాండ్స్ ఉంటాయి, చిన్న చిన్నవి ప్రొడ్యూస్ చేస్తూ ఉంటాయి.
ఈ చుట్టూ కూడా
అదంతా కూడా ఆల్కలైన్ని నోటిలో ఒక గుక్క తీసుకొని తిప్పి తిప్పి మింగడం వల్ల ఎవ్రీ డ్రాప్ ఆల్కలైన్ స్టమక్లోనికి వెళ్తుంది. అప్పుడు స్టమక్ న్యూట్రలైజ్ అవుతుంది.
ఓకే.
స్టమక్ న్యూట్రలైజ్ అయితే స్టమక్ ఎలా ఉంటుంది? చల్లగా ఉంటుంది. ఇంటర్నల్గా ఉన్న ఆర్గాన్స్ అన్ని కూడా సేఫ్గా ఉంటాయి. దీన్ని నేను మీకు మన పూర్వీకులు ఉపయోగించేటువంటి పద్ధతి సింపుల్గా ఒకటి చెప్తాను.
చెప్పండి.
పూర్వకాలంలో కానీ ఇప్పుడు కూడా విలేజ్లో, గ్రామాల్లో మనం ఎవరికైనా హెల్ప్ చేస్తే వాళ్ళు ఎలా చెప్తారు? ఏం చెప్తారు మనకి? మీకు గుర్తుంటే చెప్పండి.
ధన్యవాదాలు.
మనమైతే thanks అంటాం సింపుల్గా. వాళ్ళు ఏం చెప్తారు?
మంచిదండి అంటారా? ధన్యవాదాలు అంటారా? ఏమంటారు?
థింక్ చేయండి, వెనక్కి వెళ్ళండి. నీ కడుపు చల్లగుండా అంటారు. ఎంత సైంటిఫిక్ కొటేషన్ అండి ఇది. నీ కడుపు చల్లగుండా అనేది, నీ కడుపు చల్లగుండా అంటే నీ కడుపు న్యూట్రల్గా ఉండా అని దీవించడం.
ఓ, ఇంత మీనింగ్ ఉంది.
ఎవరి కడుపు అయితే న్యూట్రల్గా ఉంటుందో ఎవరి అప్పుడు వాళ్ళ కడుపు చల్లగా ఉంటుంది. దానివల్ల నీకు ఆరోగ్యం పెరుగుతుంది. ఆరోగ్యం పెరిగితే నువ్వు ఆనందంగా జీవించమని ఆశీర్వదించడం.
గ్రేట్.
మన పూర్వీకులు వాడే ప్రతి కొటేషన్ వెనుక సైన్స్ ఉంటుందండి,
అవునండి, నేను కూడా ప్రతి సామెత వెనకాల ఒక మీనింగ్ ఉంటుందని అనుకుంటాను.
సైన్స్ ఉంటుంది, ఎస్, మెసేజ్ ఉంటుంది అండ్ సైన్స్ ఉంటుంది.
సైన్స్ ఉంటుంది. ట్రూ అండి,
అది మనం మర్చిపోయాం, అండ్ యాంటీబయాటిక్ కూడా మనకు లభిస్తుంది.
మర్చిపోతున్నాం ఇంకా ఇంకా.
అంటే మనకి ఈ సెప్టిక్ లాంటివి కాకుండా ఉంటాయి. అదే సందర్భంలో డే టైంలో రిలీజ్ అయిన ప్రొడ్యూస్ అయినటువంటి సెలైవా కంటే నైట్ టైం ప్రొడ్యూస్ అయిన సెలైవా ఇంకా పవర్ఫుల్.
ఎందువల్ల?
రాత్రంతా కూడా మనం పడుకున్నప్పుడు నోటిని క్లీన్ చేసుకొని పడుకుంటే రాత్రంతా నోటిలో ప్రొడ్యూస్ అయిన సెలైవా డే టైంలో రిలీజ్ అయిన సెలైవా కంటే కూడా ఎక్కువ పవర్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే మన డే టైంలో సెలైవా తయారైన వెంటనే మనం వాటర్ తాగుతాం, లోనికి వెళ్ళిపోతుంది, దానికి పవర్ తక్కువగా ఉంటుంది. రాత్రి మనం పదే పదే వాటర్ తాగాం, సెలైవా ప్రొడ్యూస్ అవుతూనే ఉంటుంది, అది పవర్ఫుల్గా ఉంటుంది. ఎలాగా? రాత్రి తెల్లవారుజామున నా నైట్ అంతా ప్రొడ్యూస్ అయినటువంటి సెలైవా ఏదైతుందో దాన్ని మనం తీసి తెల్లవారుజామున చిన్నపిల్లలు టాన్సిల్స్ అవుతాయి, ఇలా మసాజ్ చేసుకుంటే టాన్సిల్స్ తగ్గుతాయండి. మీరు ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ చేశారా? నేను చేశాను.
ఎక్స్పీరియన్స్ చేయలేదు కానీ నేను ఒకటి గమనించాను, నేను చదివాను అనమాట. ఇది కంటి చుట్టూ నల్ల వలయాలు వస్తాయి కదా, అవి తగ్గాలంటే దాన్ని నేను చేసేదాన్ని.
అది కూడా చెప్పబోతున్నా, మనం అక్కడికి వెళ్తున్నా. ఇది ఒకటి.
పొద్దున్న లేవగానే ఉమ్మి దాన్ని కంటి చుట్టూ రాసుకుంటే గనక అది చాలా బాగా పనిచేస్తుంది.
ఎస్, మన కంటి కింద బ్లాక్ సర్కిల్స్ రకరకాల కారణాల వల్ల వస్తాయి. అవి ఈ సెలైవా తెల్లవారుజాముని సెలైవా ఇలా మసాజ్ చేస్తే అయిపోతాయి. అదే కాదు, మనకు స్కిన్ పైన, ఫేస్ పైన కాలినటువంటి గాయాలు నల్లగా ఉంటాయి. అవి పోవాలంటే ఈ సెలైవా మసాజ్ చేస్తే, తెల్లవారుజామున రాత్రంతా ప్రొడ్యూస్ అయినటువంటి సెలైవాతో మసాజ్ చేస్తే అవి పోతాయి. ఎస్పెషల్లీ డయాబెటీస్ వాళ్ళకి ఏమైనా స్కిన్ పైన పుండ్లు పడినా, ఏమైనా దెబ్బ తగిలినా తొందరగా మానదు, ఎలాంటి మెడిసిన్ వాడినా మానదు. అలాంటి వాళ్ళకి ఎర్లీ మార్నింగ్ రాత్రంతా ప్రొడ్యూస్ అయిన సెలైవా తీసి మసాజ్ చేస్తే 10 to 15 days లోపల నార్మల్ అయిపోతాయండి. అంత అద్భుతమైన యాంటీబయాటిక్.
మనకి వినటానికి కొంచెం ఎబ్బెట్టుగా అనిపించవచ్చు, కానీ వాస్తవాలు ఇలాగే ఉంటాయి అనిపిస్తుంది అండి నాకు. ఈ కళ్ళ కింద నల్ల వలయాల గురించి అయితే నేను విన్నాను, చేశాను, I got best result. మళ్ళా పొద్దున్నే లేవగానే మీరు అన్నట్టు బ్రష్ చేయకుండా పడుకున్నా చేసిన ఆ పని చేయాలని అనిపించదు, అందుకని కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. కానీ చేసి చూడండి, డెఫినెట్గా you'll get good result. Assurance నేను ఇవ్వగలుగుతాను ఈ విషయంలో. అండ్ ఇంత గొప్ప గురువు గారు వచ్చి కూర్చొని ఇది అని చెప్తే ఎవరు ఊము వాళ్ళకి గొప్ప అండి. ఇప్పుడు వాళ్ళకి అమృతం కింద సమానం. మీరు ఏం చేస్తారో చేయండి.
దీనికి సపోర్ట్గా మనం ఒక ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు. ఎనిమల్స్, డాగ్స్ కానీ కౌస్ కానీ వాటి లాలాజంతో తగ్గించుకుంటాయి.
అవును, ఇందాక అనుకున్నాం.
అలాగే వెయిట్ లాస్ జరగడానికి ఇది ఇండైరెక్ట్గా సపోర్ట్ చేస్తుంది.
ఎందువల్ల?
ఎందువల్ల ఇక్కడ కరెక్ట్, ఎందువల్ల అంటే డైజెస్టివ్ సిస్టమ్ ఇంప్రూవ్ కావడం వల్ల, ఆల్కలైన్ వెళ్ళి కలవడం వల్ల డైజెస్టివ్ సిస్టమ్ ఇంప్రూవ్ అయితే మన బాడీలో మెటబాలిక్ రేట్ పెరుగుతుంది, రేట్ పెరుగుతుంది.
ఎలా? జీవక్రియ విధానం
జీవక్రియ రేట్ పెరిగితే మన బాడీలో క్యాలరీస్ ఏ రోజు క్యాలరీస్ ఆ రోజు ఖర్చు అవుతాయి, వెయిట్ పెరగకుండా ఉంటాయి.
బర్న్ అయిపోతుంది.
ఎప్పుడైతే మెటబాలిక్ రేట్ స్లో అవుతుందో, మెటబాలిక్ రేట్ స్లో అయిందనుకోండి, మన బాడీలో క్యాలరీస్ ఖర్చు అవ్వవు, బర్న్ అవ్వవు, దాంతో వెయిట్ పెరుగుతాయి, ఫ్యాట్గా కన్వర్ట్ అవుతాయి.
లాజిక్ ఉంది చూసారా?
అందుకని ఎర్లీ మార్నింగ్ మనం ఫస్టే చెప్పుకున్నాం, ఈ విధంగా తాగాలి. ఎలాగే నోరంతా తిప్పి తిప్పి పుక్కిలించి నోటిలో ఉన్నటువంటి లాలాజలాన్ని, సెలైవాన్ని ఎవ్రీ డ్రాప్ లోనికి పంపించాలి.
దానివల్ల ఆమ్లాలన్నీ న్యూట్రలైజ్ అవుతాయి. ఓకే.
ఎప్పుడైనా మన నోటిలో ఏమైనా డస్ట్ పడినా, ఇబ్బంది ఏదైనా అనిపించినా అప్పుడు మాత్రమే మనం బయటికి ఉమ్మి వేయాలి, తాగాలి.
సో ఇలా పుక్కిలించి తాగాలి. ఎలా తాగాలంటే
నిలబడి నీళ్లు తాగకూడదు. నిలబడి నీళ్లు తాగితే నీ పెయిన్స్ వచ్చడానికి ప్రమాదం ఉంది, ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. అందుకని నీళ్ళు ఎలా తాగాలి ఒకసారి నేను చూపిస్తాను.
అంటే కాళ్ళు కూడా అట్లా మునికాళ్ళ మీద కూర్చున్నారు మీరు, కింద ఆంచాలా వద్దా?
ఆవు పాలు పితికే పోస్చర్, ఈ పొజిషన్లో వాటర్ తాగడం బెస్ట్ పద్ధతి. అందుకని మన పూర్వీకులు మీరు అబ్జర్వ్ చేయండి, ఇలా కూర్చొని వాటర్ తాగేవాళ్ళు. ఇది సైంటిఫిక్ పోస్చర్.
అవును అవును.
ఇలా ఎందుకు తాగాలి? వాటర్ తాగడానికి అన్నిటికంటే బెస్ట్ పోస్చర్ ఇప్పుడు నేను చూపించినటువంటి గెంతుకు కూర్చోవడం అంటారు. ఆ పద్ధతిలో కూర్చొని తాగడం బెస్ట్ పోస్చర్. ఎందుకు ఇలా తాగాలి? వాటర్కున్న గుణం ఏంటంటే సహజ లక్షణం క్లీనింగ్. మనం ఎక్స్టర్నల్గా అయినా వాటర్ క్లీన్ చేస్తుంది, ఇంటర్నల్గా కూడా అది క్లీనింగ్. అది చేసే పనులలో ఇది కూడా ఒక ఇంపార్టెంట్ వర్క్. వేరే వేరే పనులు చేస్తుంది వాటర్. మన బాడీలో జీవనక్రియలు జరగడానికి మీడియంగా పనిచేస్తుంది. మన బాడీ డిహైడ్రేషన్ కాకుండా కాపాడుతుంది. వాటితో పాటు అంతకంటే ఇంపార్టెంట్ రోల్ ఏంటంటే క్లీనింగ్ ప్రాసెస్. ఇంటెస్టైన్ క్లీనింగ్ చేస్తుంది వాటర్. ఆ పొజిషన్లో కూర్చొని తాగడం వల్ల ఇంటెస్టైన్ బాగా క్లీన్ అవుతుంది. అందుకనే మన పూర్వీకులు
కొత్తగా ఇదైతే నేను కంప్లీట్గా కొత్తగా విన్నాను. చాలా ఇంట్రెస్టింగ్గా కాదండి, ఏవేవో నేర్చుకుంటున్నాము, మనకి నిజంగా జీవితానికి ఏం అవసరం అనేది మనం నేర్చుకోకుండా పోతున్నాం. ఆ వాటిని చాలా క్యాజువల్గా చేస్తున్నాం, అన్నెసరీ ఇవన్నీ కూడా పనిగట్టుకొని కూర్చొని నేర్చుకుంటున్నాము. ముందు నేర్చుకోవాల్సింది ఇది. అది వాళ్ళు మాకు చూపించినందుకు ముందు మీకు మరొక్కసారి ఇప్పుడు ధన్యవాదాలు చెప్తూ, నేను ఇక్కడ నాకు ఒక క్వశ్చన్ ఏమొచ్చిందంటే, అలా గొంతు కూర్చొని తాగటం అనేది ఇంట్లో మాత్రమే చేయగలుగుతాం అంటే అలా సరిపోతుందా?
సరిపోతుంది. మనకి ఏదైనా పాటించినప్పుడు మనకి ఎంతవరకు వీలైతే అంతవరకు పాటిస్తే మనకు ఆ మేర బెనిఫిట్ కలుగుతుంది.
అసలు ఏది లేని దానికన్నా ఏదో ఒకటి
ఎక్కడైతే వీలు కాదో అక్కడ పర్వాలేదు, ఎక్కడైతే వీలవుతుందో అలా ఫాలో అవ్వాలి. మన పూర్వీకులు కూడా ఇప్పుడు కూడా వ్యవసాయం చేసేవాళ్ళు, హార్డ్ వర్క్ చేసేవాళ్ళు కూడా ఆ పొజిషన్లో ఇలా తాగుతారు నీళ్ళు.
అదేలేండి. అవును, నాకు గుర్తుంది.
మన పూర్వీకుల యొక్క జీవన శైలి, లైఫ్ స్టైల్ 100% సైంటిఫిక్ అండి. మనమే ప్యాష్ కల్చర్లో ఉన్నామనే భ్రమతోని మనం అన్సైంటిఫిక్గా జీవిస్తున్నాం అనేది నా ఒపీనియన్.
కరెక్టే అండి. మనసులో బాధగా అనిపిస్తున్నా మీరు అలా అంటుంటే ఎక్కడో పట్టుకున్న ఫీలింగ్ ఉంది, నా మైండ్లో బ్లాక్ వస్తుంది. కానీ that's what we are doing. అదే చేస్తున్నాం, దాన్నే ఎంజాయ్ చేస్తున్నాం, దాన్నే అలవాటు కింద మార్చేసుకున్నాం అండ్ దాన్నే మన పిల్లలకి నేర్పిస్తున్నాం.
ఎస్. అయితే ఇప్పుడు ఆ పోస్చర్లో చాలామందికి వీలవ్వదు, ఏజ్ పెరిగినటువంటి వాళ్ళకి, ఎందుకు స్టూడెంట్స్ కూడా వీలవ్వదు, ఎందుకంటే
అవును, పెద్దవాళ్ళకి కూడా కష్టం. ఎందుకు ఇప్పుడు వాష్రూమ్స్ అన్నీ కూడా మారిపోయినాయి కదండి, ఇండియన్ కల్చర్ ఎక్కడా లేదు.
వెస్టర్న్ లెవెటరీ, వెస్టర్న్ లెవెల్ అది వీలు కానటువంటి వాళ్ళు సుఖాసనంలో కనీసం ఇలాంటి పోస్చర్లో సుఖాసనంలో చకల ముక్కలు ఎస్ ఇలా కూర్చొని తాగొచ్చు.
బాసలు పట్టేసుకొని
ఇది సెకండ్ బెస్ట్ posture, best posture.
బెస్ట్. వజ్రాసనం అండి, ఎందుకంటే నేను సుఖాసనం కన్నా మామూలుగా కిందకు వచ్చినప్పుడు వజ్రాసనం ఇష్టపడతాను, అలవాటు.
ఇలా వజ్రాసన విషయంలో కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి.
ఓ
నీ పెయిన్స్ ఉన్నటువంటి వాళ్ళు వజ్రాసనం వేయకూడదు. అందుకనే అది వీలైన వాళ్ళు అది తాగొచ్చు, ఇలాగైనా కూర్చొని తాగవచ్చు ఇలా.
సుఖాసనం.
ఇది కూడా వీలు కానటువంటి వాళ్ళు ఉన్నారండి ఇప్పుడు సమాజంలో. అలాంటి వాళ్ళు ఇలా చైర్లో కూర్చొని అయినా తాగాలి, నిలబడి తాగొద్దు.
నిలబడి తాగొద్దు.
ఇక తప్పని పరిస్థితుల్లో బయట వెళ్ళినప్పుడు అలాంటి కూర్చోవడానికి అవకాశం లేనప్పుడు పర్వాలేదు, కానీ అవకాశం ఉన్నప్పుడు మాత్రం ఉపయోగించుకోవాలి. ఈ విధంగా తాగాలి.
అన్ని ఆప్షన్స్ ఇచ్చారండి, ఏది ఎంచుకోవాలనేది ball is in your court. గొంతు కూర్చొని తాగుతారా, వాసిలి మట్టం వేసుకొని తాగుతారా, వజ్రాసనం వేసుకొని తాగుతారా, లేదంటే కూర్చొని తాగుతారా. మొత్తానికి నిలబడి అయితే తాగకండి హడావుడి హడావుడిగా. మనం నిలబడి చాలా పనులు చేస్తాము, కానీ అట్లీస్ట్ మంచినీళ్ళు తాగేటప్పుడు కూర్చొని తాగుదాం.
ఇది వాటర్ తీసుకునేటువంటి ప్రొసీజర్. ఇక థర్డ్, మూడోది, ఎప్పుడు వాటర్ తాగాలి, ఎప్పుడు తాగకూడదు.
ఓకే, మూడో పాయింట్లో రెండు ఉన్నాయి. ఎప్పుడు తాగకూడదు.
ముందుగా ఎప్పుడు తాగాలనే టైమింగ్స్ చెప్పుకుందాం. మన దినం ప్రారంభించే సమయం అంటే మనం తెల్లవారుజామున నిద్ర నుంచి ఎప్పుడైనా కానీ నిద్ర నుంచి లేచిన వెంటనే దాహం వేసినా వేయకపోయినా, ఈ విషయాన్ని బాగు, దాహం వేసినా వేయకపోయినా తప్పకుండా గోరువెచ్చని నీటితో మన డే ప్రారంభించాలి.
5:30. గోరువెచ్చని నీళ్ళే. అప్పుడు వెళ్ళి మనం కాసుకోవాలి కదా, I mean ఆ మిషన్ అయినా ఆన్ చేయాలి కదా.
ఎస్, ఆ ఫెసిలిటీ లేకపోతే కనీసం నార్మల్ వాటర్, కూల్ వాటర్ కాకుండా ఎంత తాగాలి అనేది క్వాంటిటీ మనం ఇది కూడా ఇప్పుడు చెప్పుకోవచ్చు.
ఓకే, అదేలేండి, రూమ్ టెంపరేచర్ వాటర్.
The minimum half litre నుంచి మ్యాక్సిమం 1 లీటర్ వరకు వారి వారి అలవాటుని బట్టి, అంటే మినిమం 2 గ్లాసెస్ నుంచి మ్యాక్సిమం 3 గ్లాసెస్, 3.5 గ్లాసెస్ వరకు తాగొచ్చు. దాన్ని మన బాడీకి గ్రాడ్యువల్గా అప్లై చేయాలి. కొంతమందికి ఒక్కసారి లీటర్ నీళ్ళు తాగితే వామిటింగ్ అవుతుంది.
వామిటింగ్ వస్తుంది.
వామిటింగ్ అయితే నష్టం ఏమీ లేదు, వామిటింగ్ అయితే స్టమక్ క్లీన్ అవుతుంది.
అవును.
కానీ బాడీ ఆ వాటర్ మన బాడీలో అబ్జార్ప్షన్ కావాలి, అందుకోసమని స్లోగా అప్లై చేయాలి.
ఓకే.
మినిమం 2 గ్లాసెస్ నుంచి 2.5 గ్లాసెస్, 3 గ్లాసెస్, 3.5 గ్లాసెస్ ఇలా మన బాడీకి అలవాటు చేయాలి. ఎర్లీ మార్నింగ్ నిద్ర నుంచి లేచిన వెంటనే, దాహం వేసినా వేయకపోయినా.
వెంటనే. ఓకే.
ఇది ఇంతకుముందే చెప్పుకున్నాం, బ్రష్ కంటే ముందే, బ్రష్ చేసే కంటే ముందే ఎందుకనేది కూడా మనం ఇంతకుముందు చెప్పుకున్నాం.
బ్రష్ చేయొద్దు. బ్రష్ చేస్తే ఏంటంటే మన బాడీ నైట్ అంతా ఫామ్ అయిన సెలైవా ఉమ్మటం అయిపోతుంది.
ఇంకా ఎలా మన బాడీలో నైట్ ప్రొడ్యూస్ అయినటువంటి సెలైవా ఎకనామికల్గా మనం క్యాలిక్యులేట్ చేస్తే ఈ రోజుల్లో మినిమం 3000 నుంచి 5000 వాల్యూ చేసే యాంటీబయాటిక్ ప్రొడ్యూస్ అవుతుందండి ప్రతి ఒక్కరి మనిషిలో.
మళ్ళీ న్యాచురల్ అన్నీ వదిలిపెట్టి మార్నింగ్ లేవగానే దన్ దన్ దన్న బ్రష్ చేసి ఆ 3, 4, 5 వేలని ఉమ్మేసి వాష్ బేసిన్లో ఇంకా వచ్చి కూర్చొని మీరు వాటర్ తాగినా వేస్ట్. సో బ్రష్ చేయటం కంటే ముందే మీ సెలైవాని మీరు లోపలికి పంపిస్తూ వాటర్ తాగండి, పుక్కిలించుకుంటూ వాటర్ తాగండి, గోరువెచ్చని నీళ్ళు
అందుకోసం రాత్రి బెడ్ టైం మౌత్ వాష్ చేసుకొని పడుకుంటే బెస్ట్, మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది.
బెస్ట్.
మన డేని వాటర్, ప్లెయిన్ వాటర్తో స్టార్ట్ చేయాలి. ఇక్కడ ఈ విషయం కూడా గుర్తుంచుకోవాలి. కొంతమంది నిమ్మరసం వేసుకుంటారు, హాని వేసుకుంటారు, లేదా కొంతమంది మెడిసిన్ వేసుకుంటారు.
హనీ వేసుకుంటూ. అవును.
ఫస్ట్ వాటర్, ఎస్, అది కూడా మెడిసిన్ అని చెప్తున్నాను.
థైరాయిడ్ టాబ్లెట్ వాళ్ళు వేసుకుంటారు.
మెడిసిన్ అంటే థైరాయిడ్.
వద్దండి.
ముందుగా మన స్టమక్లోకి ప్లెయిన్ వాటరే వెళ్ళాలి. సెకండరీ 10-15 మినిట్స్ తర్వాత మీరు టాబ్లెట్ వేసుకుంటారా, లెమన్ వేసుకుంటారా, హాని వేసుకుంటారా మీ ఇష్టం.
ఇక్కడ ఒక చిన్న డౌట్ ఉందండి నాది, అందరికీ వచ్చేది. మార్నింగ్ మనం లేసి 1 లీటర్ వాటర్ తాగేసి బ్రష్ చేసి వెళ్ళాల్సింది వాకింగ్కో యోగాకో. యోగాకి ముందు ఒక సెషన్కి ముందు అంత వాటర్ తాగటం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
చెప్తాను. మినిమం హాఫ్ లీటర్ నుంచి 1 లీటర్ వరకు వాటర్ తీసుకోవాలి.
ఓకే.
తీసుకున్న తర్వాత మనం బ్రష్ చేసుకోవాలి, ఆ తర్వాత వాష్రూమ్కి వెళ్ళాలి, వీలైతే స్నానం చేయాలి. ఇవి చేసే వరకు half an hour to 40 minutes అవుతుంది. Half an hour to 40 minutes అవుతుంది. ఆ తర్వాత మనం యోగా కానీ, వాకింగ్ కానీ, లేదా రన్నింగ్ కానీ, అవేవీ లేనటువంటి వాళ్ళు ఇంటి పని, వంట పని, గార్డెన్ పని ఏదో ఒకటి చేస్తారు. ఇలా చేయడానికి సమయం 1 అవర్ నుంచి 1.5 అవర్ టైం పడుతుంది.
అవును.
1.5 అవర్ తర్వాత ఈ లోపల మనం మొదటిసారి తాగినటువంటి వాటర్ ఖర్చు అయిపోతుంది. ఇక్కడ మీరు అడిగారు యోగా చేయొచ్చా అని. వాటర్ తాగిన వెంటనే యోగా చేయకూడదు. ఇక్కడ వాటర్ తాగిన తర్వాత బ్రష్ చేసుకోవడము, వాష్రూమ్కి వెళ్ళడము, వీలైతే స్నానం చేయడము, దీనికి 30 to 40 minutes పడుతుంది. ఆ తర్వాత యోగా చేయొచ్చు, వాకింగ్ చేయొచ్చు, ఇంటి పని చేయొచ్చు, వంట పని చేయొచ్చు. మళ్ళీ 1.5 అవర్ తర్వాత మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ మినిమం 2 గ్లాసెస్ నుంచి మ్యాక్సిమం 2 గ్లాసెస్ వాటర్ మళ్ళీ తాగాలి.
Maximum 3 glasses.
Yes, maximum 3 glasses. ఇలా ఎందుకు తాగాలంటే ఎవరికైతే మొదటిసారి మన ఇంటెస్టైన్ మోషన్ ఫ్రీ అవ్వలేదో రెండోసారి ఇలా వాటర్ తీసుకోవడం వల్ల రెండోసారి ఈజీ మోషన్ అవుతుంది. చివరికి నీళ్ళ విరేచనం వచ్చినట్టుగా అవుతుంది. అలా ఎవరికైతే అవుతుందో అప్పుడే ఎక్సెస్గా ఉన్నటువంటి వెయిట్ తగ్గడం స్టార్ట్ అవుతుంది.
ఇది అంటే కొన్ని సంవత్సరాల నుంచి మనం మంతెన సత్యనారాయణ రాజు గారు కావచ్చు, ఇంకా వాటర్ థెరపీ చెప్పేవాళ్ళు కొంతమంది కావచ్చు, ఇలా తాగటం వల్ల మార్నింగ్ అంతా వాటర్ తాగటంతోనే సరిపోతుంది. ఇంకా వేరే పనులు ఎప్పుడు చేస్తాము?
మనం 1.5 అవర్ తర్వాత మనం ఏదో ఒకటి తాగుతారు. ఏం తాగుతారు? టీ కాఫీలు తాగుతారు. అలా తాగకూడదండి. టీ కాఫీలు మార్నింగ్ పూట తాగకూడదు. మన డైజెస్టివ్ సిస్టంలో ఇబ్బందులు ఏర్పడతాయి. డైజెస్టివ్ సిస్టమ్ స్లో అవుతుంది, బర్నింగ్ సెన్సేషన్ కూడా వస్తుంది. అందుకని మళ్ళీ సెకండ్ టైం ఎందుకు ఇలా బ్రేక్ఫాస్ట్కు ముందుగానే 2 టైమ్స్లో బ్రేక్ఫాస్ట్ ముందుగానే 2 విడతల్లో మినిమం 2 విడతల్లో కలిపి మినిమం 1.5 లీటర్ నుంచి 2 లీటర్ వరకు వాటర్ తీసుకోవచ్చు బ్రేక్ఫాస్ట్కు ముందు. ఇలా ఎందుకు తీసుకో టాబ్లెట్స్ వేసుకోవచ్చు.
టాబ్లెట్స్కి కూడా ముందా? అంటే బీపీ, షుగర్ ఎప్పుడు వేసుకోవచ్చు? Second time.
Secondary మనం ఫస్ట్ వాటర్ తాగిన 10-15 మినిట్స్ తర్వాత వేసుకోవచ్చు. ఎందుకంటే మనం ఫస్ట్ స్టమక్లోకి మెడిసిన్స్ కానీ లెమన్ కానీ ఇంకేదైనా పంపిస్తే రాత్రంతా స్టమక్ ఖాళీగా ఉంటుంది, సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంది. అందుకని ప్లెయిన్ వాటరే చెప్పాను, గోరువెచ్చని నీళ్ళు ప్లెయిన్ వాటరే వెళ్ళాలి.
ఆ 15 మినిట్స్ తర్వాత ఈ బీపీ గోళీ, థైరాయిడ్ గోళీ ఏవో ఉంటాయి, అవన్నీ కొలెస్ట్రాల్ గోళీ కూడా కదండి.
ఇంకేదైనా వేసుకోవచ్చు, వేసుకోవచ్చు, వేసుకోవచ్చు. కొంతమంది బ్లడ్ ప్రెషర్ తగ్గడానికి లైసిన్ కూడా తీసుకోవచ్చు. నేను బీపీ గురించి చెప్పినప్పుడు చెప్తా విషయం.
ఓకే.
ఇలా బ్రేక్ఫాస్ట్కి ముందుగానే 1 లీటర్ నుంచి 2 లీటర్ వాటర్ తీసుకోవడం ద్వారా ఇంటెస్టైన్ క్లీన్ అవుతుంది. మన ఇంటెస్టైన్ మౌత్ టు యానస్ వరకు ఒకటే ట్యూబ్ అండి. అది మధ్య మధ్యలో ఈసోఫాగస్గా, ఆ తర్వాత స్టమక్గా, ఆ తర్వాత small intestine, duodenum, large intestine, sigmoid, colon, అలా చివరికి రెక్టమ్గా యానస్గా ఎండ్ అవుతుంది.
Small intestine, large intestine.
ఇది మొత్తం ఒకటే ట్యూబ్, జీర్ణనాళం, ఇది ఒకటే డైజెస్టివ్ ట్రాక్. ఇది దీన్ని రోజు మనం ఇలా బ్రేక్ఫాస్ట్ ముందుగానే క్లీన్ చేస్తే లైఫ్లో మనం హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం రానే రాదండి. మనం ఇది క్లీన్ చేయకుండా చేతులు, కాళ్ళు, తల క్లీన్ చేస్తాం, దానివల్ల ఎలాంటి ప్రయోజనం లేదు. ఇంటెస్టైన్ క్లీన్ చేయాలి. ఇక నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్కు ముందు అంటే ఉదయం భోజనం, బ్రేక్ఫాస్ట్ అయినా కావచ్చు, కొంతమందికి ఉదయం భోజనం, అది తీసుకునే ముందు అరగంట 40 నిమిషాల ముందుగానే వాటర్ తాగడం ఆపివేయాలి. దీన్ని మనం ఇంకో కోణంలో చెప్తాం. ఒకవేళ వాటర్ తాగి ఉంటే అరగంట 40 నిమిషాల తర్వాతనే భోజనం చేయాలి లేదా బ్రేక్ఫాస్ట్ చేయాలి. ఇలా ఎందుకు చేయాలి? తిన్నటువంటి ఆహారం ఈజీగా డైజెస్ట్ అవ్వాలంటే మన జీర్ణాశయంలో సర్టన్ డిగ్రీ టెంపరేచర్ ప్రొడ్యూస్ అవ్వాలి. అలాగే యాసిడ్ లెవెల్ 0.9 నుంచి 1.8 బిలో pH level ఉండాలి. అలా ఉంటుంది. భోజనానికి ముందు మనం నీళ్లు తాగితే ఏమవుతుంది? మనం తిన్నటువంటి ఆహారాన్ని డైజెస్ట్ చేయడం కోసం ప్రొడ్యూస్ అయినటువంటి ఎంజైమ్స్, యాసిడ్ డైల్యూట్ అవుతుంది, అగ్ని చల్లబడుతుంది.
Dilute అవుతుంది.
దాంతో ఆ రెండు జరుగుతుంది, డైజెస్టివ్ సిస్టమ్ స్లో అవుతుంది, జీర్ణాశయం ఇనాక్టివ్గా ఉంటుంది. ఎప్పుడైతే జీర్ణాశయం ఇనాక్టివ్గా ఉంటుందో అప్పుడు మనం భోజనం తీసుకుంటే అది డైజెస్ట్ అవ్వదు.
ఇండైజెస్ట్ అవుతుంది. ఇక రెండవది, భోజనానికి మధ్య మధ్యలో కూడా నీళ్లు తాగకూడదు. భోజనానికి మధ్యలో నీళ్లు తాగకూడదు. తాగాల్సి వస్తే ఎప్పుడైతే గొంతులో ఇబ్బందిగా ఉంటే ఒక గుక్క వాటర్ తీసుకోవాలి. ఇక్కడ ఇంకొక విషయం గుర్తుంచుకోవాలి. కొంతమంది భోజనంలో రెండు భోజనాలు ఉంటాయండి. రొట్టె ఉంటుంది, రైస్ ఉంటుంది, లేదా చపాతీ ఉంటుంది, రైస్ ఉంటుంది. అలాంటి రెండు భోజనాలు ఉన్నటువంటి వాళ్ళు రొట్టె తినడం కంప్లీట్ అయిన తర్వాత రైస్ స్టార్ట్ చేసే ముందు ఆ జంక్షన్లో ఒక గుక్క వాటర్ కంపల్సరీ తీసుకోవాలి.
మారినప్పుడు ఆ గోధుమల నుంచి ఆ రైస్లోకి, ఒక్క గుక్క వాటర్
ఎస్, రొట్టె నుంచి రైస్లోకి ఒక గుక్క కంపల్సరీ తీసుకోవాలి. ఇక ఆ తర్వాత భోజనం కంప్లీట్ అయిన తర్వాత గొంతుని క్లీన్ చేసుకోవడానికి ఒక గుక్క రెండు గుక్కల వాటర్ తీసుకోవాలి. కొంతమంది ఏం చేస్తారు, ఇక మిగిలిన గ్యాప్ అంతా రెండు గ్లాసులతో ఫిలప్ చేస్తారు.
గటగటగట తాగేస్తారు.
అలా చేస్తే కూడా బాణపొట్ట వచ్చేస్తుంది. ఇప్పుడు చెప్పినట్టుగానే గ్రైండ్ అవ్వదు మనం తిన్నటువంటి ఆహారం, అది ఇండైజెషన్కి దారితీస్తుంది, అనేక రకాల సమస్యలకు ఉత్పన్నమవుతుంది.
సో భోజనానికి అరగంట ముందు, భోజనానికి అరగంట తర్వాత వరకు వాటర్ తాగొద్దు.
భోజనం చేసిన తర్వాత after minimum 40 minutes, maximum 1 hour ఆ గ్యాప్లో తాగాలి.
40 minutes, 1 hour
ఒకవేళ కొంతమంది భోజనం చేసిన తర్వాత ట్యాబ్లెట్ వేసుకునే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు వితిన్ 5 మినిట్స్ లోపలనే వేసుకోవాలి. హాఫ్ టీ గ్లాస్తోనే వేసుకోవాలి, ఒక ఇంత పెద్ద గ్లాస్తో వేసుకోకూడదు.
జస్ట్ గుక్క తాగి టాబ్లెట్ వేసుకో.
ఓ 2-3 గుక్కల వాటర్తో. ఇక కంప్లీట్ అయిన తర్వాత మినిమం 40 మినిట్స్ నుంచి 1 అవర్ తర్వాత వాటర్ తీసుకోవాలి. అప్పటి నుంచి మళ్ళీ నెక్స్ట్ మన భోజనం ఎప్పుడైతే చేస్తామో ఆ టైంకి హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ ముందు వరకు మన బాడీ ఎంత వాటర్ అడిగితే అంత వాటర్ తీసుకోవచ్చు. దాహం వేసినప్పుడల్లా తాగొచ్చు.
గోరువెచ్చని నీళ్ళు మాత్రమే.
ఎస్, వీలైతే ఎవరైనా ఎక్సెస్ వెయిట్ ఉన్నారంటే అలాంటి వాళ్ళు వెయిట్ తగ్గాలనుకుంటే ఈవినింగ్ మన స్టమక్ ఎంటీగా ఉంటుంది 6-7 మధ్యలో, అలాంటప్పుడు కూడా ఒక 1 లీటర్ వాటర్ తీసుకోవచ్చు. ఎందుకంటే స్టమక్ క్లీన్ అవుతుంది, అలాగే మన బాడీలో ఉన్న టాక్సిన్స్ అన్ని కూడా యూరిన్ ద్వారా కెమికల్స్ అన్ని కూడా బయటకు వెళ్తాయి. ఒకవేళ మలబద్ధక సమస్య ఉన్నటువంటి వాళ్ళకి అది కూడా క్లీన్ అవుతుంది, వెయిట్ తగ్గడానికి కూడా బాగా యూస్ఫుల్గా ఉంటుంది. ఇక చివరిగా బెడ్ టైం, పడుకునే సమయంలో భోజనం చేసేదానికి మనం పడుకోవడానికి బెడ్ టైంకు మినిమం 1 అవర్ గ్యాప్ ఉండాలి. 1 నుంచి 1.5 అవర్ 2 అవర్స్ గ్యాప్ ఉంటే ఇంకా బెస్ట్. మినిమం 1 అవర్ గ్యాప్ ఉంచాలి. అలా బెడ్ టైం ఒక గ్లాస్ గోరువెచ్చని నీళ్ళు తాగి పడుకోవడం మంచి పద్ధతి.
ఓ జనరల్గా ఈవినింగ్ 6 తర్వాత తాగొద్దు, నైట్ టైం లేస్తారు అది ఇది అంటారు కదా.
నైట్ టైం లేస్తారు అంటే డయాబెటీస్ ఉన్నటువంటి వాళ్ళు లేస్తారు, కానీ నైట్ టైము వాటర్ తాగడానికి ఈవినింగే వాటర్ తాగడం బంద్ చేస్తే ఎర్లీ మార్నింగ్ వాటర్ తాగడానికి ఎంత గ్యాప్ ఉంటుందండి? 10 to 12 hours.
దాదాపు అవును.
10 to 12 hours water తాగకుండా ఉంటే మధ్యరాత్రి స్టమక్లో ఎసిడిటీ పెరుగుతుంది, ఇంటర్నల్ హీట్ పెరుగుతుంది, జీవనక్రియలు స్లో అవుతాయి.
ఓకే,
అందుకని ఒకటే గ్లాస్ చెప్తున్నాను నేను, 2-3 గ్లాస్ చెప్పట్లేదు. ఒక గ్లాస్ తాగితే ఎలాంటి ఇబ్బంది లేదు.
అదే.
ఇంకా మరి కొంతమంది మధ్యరాత్రి లేచి కూడా ఒక గ్లాస్ తాగుతారు, దానివల్ల కూడా ఏమి ఇబ్బంది లేదు.
ఓ
ఒకవేళ యూరిన్ వస్తే వెళ్ళొచ్చు కూడా, వెళ్ళొచ్చి మళ్ళీ పడుకోవచ్చు కూడా, కానీ 2-3 గ్లాసులు తాగొచ్చు.
గాట్ it.
Diabetes వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు ఇంకొద్దిగా తక్కువ తీసుకుంటే సరిపోతుంది. ఇలా వాటర్ తాగేటటువంటి టైమింగ్స్ అండి.
ఎప్పుడు తాగాలి ఎప్పుడు తాగొద్దు చెప్పారు.
నెక్స్ట్ మనం వాటర్ తాగునటువంటి టైమింగ్స్ కూడా ఉంటాయండి.
వాటర్ తాగుకున్నటువంటి టైమింగ్ ఇది కూడా మనకు తెలిసి ఉండాలి. అందులో ఒకటి రెండు పాయింట్స్ మనకి ఇప్పుడు వచ్చాయి. మరికొన్ని సందర్భాలు కూడా ఉన్నాయి. స్నానం చేసి వచ్చిన వెంటనే వాటర్ తాగకూడదు.
ఓ, why?
స్నానం చేసి వచ్చిన వెంటనే వాటర్ తాగితే నిమోనియా వచ్చే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. ఊపిరితిత్తుల్లో నీరు చేరే అవకాశం పెరుగుతుంది. స్నానం చేసి వచ్చిన వెంటనే నీరు తాగితే ఇంకొక సమస్య కూడా ఉంటుంది. సోరియాసిస్ కానీ ఎగ్జిమా లాంటి స్కిన్ డిసీజ్ వచ్చే ప్రమాదం పెరుగుతుంది. అందుకని స్నానం చేసేదానికి ముందుగానే కడుపు నిండా నీళ్లు తాగి స్నానం చేయడం మంచి పద్ధతి.
ఇది బాగుంది.
అన్ని సక్రమంగా జరుగుతాయి. ఇక రెండవది, యూరిన్ పాస్కు వెళ్ళొచ్చిన వెంటనే వాటర్ తాగకూడదు.
తాగకూడదా?
తాగకూడదు. అలా తాగితే బహుమూత్ర వ్యాధి పెరుగుతుంది. ఎక్కువ టైమ్స్ యూరిన్కి వెళ్ళాల్సిన అవసరం పెరుగుతుంది.
అవునా? ఇది చాలా మంది దగ్గర నేను చూసాను. ఏంటంటే వాటర్ తాగటం ఎట్లా గుర్తు పెట్టుకుంటారు అంటే యూరిన్కి వెళ్ళొచ్చిన వెంటనే ఒక గ్లాస్ వాటర్ తాగేస్తామని చెప్పటం నేను విన్నాను.
ఎస్, ఇక్కడే కొంచెం చేంజ్ చేసుకోవాలి. యూరిన్కి వెళ్ళి వచ్చిన వెంటనే వాటర్ తాగేదానికంటే ముందుగా వాటర్ తాగి యూరిన్కి వెళ్తే రెండు లాభాలు ఉంటాయి. యూరిన్ బ్లాడర్ ఈజీగా మొత్తం ఖాళీ అవుతుంది.
బరువు పడింది కాబట్టి.
ఎస్, మనం ముందు వాటర్ తాగకుండా యూరిన్కి వెళ్తే మొత్తం ఖాళీ అవ్వదు యూరిన్ బ్లాడర్, కొద్దిగా మిగిలిపోతుంది. అది ఇన్ఫెక్షన్కి దారితీస్తుంది, యూరినరీ ఇన్ఫెక్షన్స్. అందుకని ముందుగా కడుపు నిండా నీళ్లు తాగి యూరిన్కి వెళ్తే ఈజీగా ఖాళీ అవుతుంది.
స్నానానికి ముందు, యూరిన్కి ముందు, తర్వాత.
మూడోది, మనం మోషన్కి వెళ్ళొచ్చిన వెంటనే వాటర్ తాగకూడదు. అలా తాగితే మలబద్ధక సమస్య పెరిగే అవకాశం ఉంది. అందుకని ముందుగానే కడుపు నిండా నీళ్లు తాగి వాష్రూమ్కి మోషన్కి వెళ్తే స్టమక్ ఈజీగా ఖాళీ అవుతుంది. మీరు ఎక్స్పీరియన్స్ చేయండి, మీరు ట్రై చేసి చూడండి. అందుకని బాగా గుర్తుంచుకొని మీరు యూరిన్కి వెళ్ళే టైంలో గుర్తు చేసుకొని వాటర్ తాగి వెళ్ళండి. మోషన్కి వెళ్ళే టైంలో కూడా మీరు గుర్తు చేసుకొని వాటర్ తాగి వెళ్ళండి. అలాగే స్నానానికి వెళ్ళే టైంలో గుర్తు చేసుకొని కొంత వాటర్ తాగి వెళ్ళండి. మీకు అన్ని సరిగ్గా ఉంటాయి. ఇప్పుడు చెప్పిన కంప్లైంట్స్ రాకుండా ఉంటాయి. ఇక తర్వాత నాలుగోది, మనం ఎండ నుంచి నీడకు వచ్చిన వెంటనే వాటర్ తాగకూడదు.
ఓకే.
ఎండ నుంచి నీడకు
అగడబడ్డట్టు పోయి తాగేస్తాం గటగట గటగట.
ఎండ నుంచి నీడకు వచ్చిన వెంటనే అప్పుడు మన బాడీలో ఓవర్ హీట్, ఎక్సెస్ హీట్ ఉంటుంది. అలా ఎక్కువగా మన ఇంటర్నల్గా హీట్ బాగా ఉన్నప్పుడు మనం వెంటనే వాటర్ తాగితే మన బాడీలో ఇంటర్నల్గా యాక్సిడెంట్ జరిగే అవకాశం ఉంది. యాక్సిడెంట్ అంటే వేడి వాతావరణంలో ఉన్నప్పుడు మన బాడీ ఒక రకంగా స్పందిస్తుంది, జీవనక్రియల వేగం ఒక రకంగా ఉంటుంది, మన బాడీలో అలా జరుగుతుంది. అందుకని ఎండ నుంచి నీడకు వచ్చిన తర్వాత 10-15 మినిట్స్ ఆగిన తర్వాత బాడీ టెంపరేచర్ నార్మలైజ్ అయిన తర్వాత వాటర్ తాగాలి.
మరి ఎండలోంచి వచ్చినప్పుడు?
ఎస్.
Not every time.
కాదు, ఎండలోంచి వచ్చినప్పుడు. అలాగే బాగా మనం అలసిపోయి ఉన్నప్పుడు, మనం పరిగెత్తి కానీ లేదా పని చేసి కానీ టైర్డ్ అయినప్పుడు, అలసిపోయి ఉన్నప్పుడు వెంటనే వాటర్ తాగకూడదు. అలసిపోయి ఉన్నప్పుడు మన బ్లడ్ సర్క్యులేషన్ ఎలా ఉంటుంది? ఎగుడు దిగుడుగా ఉంటుంది. అండ్ మన రెస్పిరేషన్ ఎలా ఉంటుంది? హై ఉంటుంది, ఫాస్ట్గా ఉంటుంది, నార్మలైజ్ ఉండదు.
ఓకే, కరెక్టే. నేను ఊహించుకుంటున్నాను ఆ సిచ్యువేషన్.
మన టెంపరేచర్ కూడా అప్పుడు వేరు వేరుగా ఉంటుంది. అప్పుడు కూడా వెంటనే వాటర్ తాగకూడదు. అప్పుడు తాగినా ఇప్పుడు చెప్పినట్టుగా ఇంటర్నల్గా సైడ్ ఎఫెక్ట్స్ జరిగే అవకాశం. అందుకని బాగా అలసట తగ్గిన తర్వాత, బ్లడ్ సర్క్యులేషన్ నార్మల్ అయిన తర్వాత, టెంపరేచర్ నార్మల్ అయిన తర్వాత అండ్ రెస్పిరేషన్ కూడా నార్మల్ అయిన తర్వాతనే వాటర్ తాగాలి. అందుకు 10 to 15 minutes wait చేస్తే సరిపోతుంది.
అంటే మనసు కానీ శరీరం కానీ అల్లకల్లోలంగా ఉన్నప్పుడు తాగొద్దు అని చెప్తున్నారు. నార్మల్ బ్యాలెన్స్కి వచ్చిన తర్వాత కూల్గా సెటిల్ అయినాక తాగండి.
మినిమం 10 మినిట్స్ సరిపోతుంది. ఇవి తాగకూడనటువంటి టైమింగ్స్ అండ్ వాటర్ తీసుకునే టైమింగ్స్. చివరి పాయింట్కి వచ్చే క్వాంటిటీ, ఎవరు ఎంత వాటర్ తాగాలి. ఈ క్వాంటిటీ చాలామంది సరిగా తీసుకోరండి.
అవును, సాధ్యపడట్లేదండి.
ఎస్, మరి కొంతమంది తెలియక ఎక్సెస్ కూడా తీసుకుంటున్నారండి. కొంతమంది క్వాంటిటీ తక్కువ తీసుకొని అనేక సమస్యల బారిన పడుతున్నారు. అట్ the same time కొంతమంది ఎక్సెస్ వాటర్ తీసుకొని కూడా సమస్యల బారిన పడుతున్నారు.
అలాంటి వాళ్ళు తక్కువ.
అలాంటి వాళ్ళు నాకు ఎక్స్పీరియన్స్లో చాలామంది ఉన్నారు.
అంటే ఇంకా అదే ఓవర్ ఎంతూజియాజం వాళ్ళది.
నేను ఇక్కడ చెప్పాలో వద్దో తెలియదు, కానీ ఒక డాక్టరే అలాంటి పేషెంట్ నా దగ్గర వచ్చాడు.
ఓ my God.
అంటే వాళ్ళని డాక్టర్ అంటామో అని తెలియదు, కానీ అక్యుప్రెషర్ చేసేటటువంటి
అచ్చా, acupuncture, acupressure, okay, got it.
ఒక లేడీ, నేను పేరు చెప్పాను కానీ ఆమె ఎక్కువ వాటర్ తాగి అనేక సమస్యలు పడి ఎన్నో సంవత్సరాల నుంచి బాధపడి ఎంతోమంది డాక్టర్ దగ్గరికి వెళ్ళి కూడా ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వాలి, నా దగ్గరకు వచ్చి సెట్ చేశాను.
పర్లేదు,
విత్ ఇన్ 10 డేస్లో సెట్, 1 వీక్లో.
గ్రేట్. మనస్ఫూర్తిగా చప్పట్లు కూడా. నాకు ఇక్కడ ఒక కొత్త నాలెడ్జ్, ఒక కొత్త జ్ఞానాన్ని తెలుసుకున్న సంతోషం ఉందండి. మెయిన్ నేనేం గమనించానంటే వాటర్ అనేది బేసిక్ నీడ్. ఆ బేసిక్ నీడ్లో ఇన్ని మిస్టేక్స్ చేస్తున్నామా అని మనల్ని మనం తరచి చూసుకుంటున్న ఫీలింగ్ వస్తుంది.
ఎస్,
చెప్పండి ప్లీజ్.
క్వాంటిటీ అనేది 3 పాయింట్స్ పైన ఆధారపడి ఉంటుంది. ఒకటి ఫస్ట్ది మన బాడీ వెయిట్ని బట్టి.
వెయిట్,
బాడీ వెయిట్ని బట్టి వాటర్ క్వాంటిటీ, వాటర్ ఇంటేక్ ఉండాలి. తక్కువ వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు తక్కువ వాటర్ తాగొచ్చు, ఎక్సెస్ వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ వాటర్ తాగొచ్చు. ఇది మనం ఎలా తెలియాలి మనకి? మన బాడీ వెయిట్లో మినిమం 6% నుంచి మ్యాక్సిమం 7, 7.5% వరకు వాటర్ తీసుకోవచ్చు డేలో, పర్ డేలో. అంటే ఇందులో మనం తాగే ఫ్రూట్ జ్యూసెస్, బటర్ మిల్క్ ఇవన్నీ కూడా ఇంక్లూడ్ యాడ్ అవుతాయి. అలా అది కూడా క్యాలిక్యులేట్ చేయాలి ఇందులోకి.
అందులో ఉన్న వాటర్ కూడా. అంటే 100 కిలోలు బరువు ఉన్న వాళ్ళు 6 to 7 అంటే 6 నుంచి 7.5 లీటర్ల లోపు తాగొచ్చు.
Yes, 6 to 7 litre water తాగవచ్చు. ఇది ఒక వేనే, ఇంకా 3 వేస్ ఉన్నాయి, ఇవన్నీ బ్యాలెన్స్ చేసుకొని తాగాలి. రెండోది వాటర్ క్వాంటిటీ సీజన్ బట్టి ఉంటుందండి, వాతావరణాన్ని బట్టి ఉంటుంది. ఎగ్జాంపుల్ సమ్మర్ వచ్చిందండి, సమ్మర్లో మనం ఇప్పుడు చెప్పుకున్నటువంటి క్యాలిక్యులేషన్స్ కుదరని కుదరవు, ఎక్సెస్గా మనం తాగాల్సిన అవసరం పడుతుంది.
డిహైడ్రేట్ అవుతుంది బాడీ.
వాతావరణంలో వేడి ప్రభావంలో మన బాడీలో ఉన్న వాటర్ అంతా కూడా ఆవిరైపోతుంది, డీహైడ్రేషన్ గురవుతాం. అలాంటి సందర్భంలో మనం ఇప్పుడు చెప్పుకున్న క్యాలిక్యులేషన్ కంటే కూడా ఎక్సెస్గా వాటర్ తీసుకోవచ్చు. అంటే వాతావరణాన్ని బేస్ చేసుకొని క్వాంటిటీ పెరుగుతుంది.
కూల్. అలాగే వింటర్లో తగ్గించాలి.
అలాగే రెయిన్ సీజన్లో వచ్చేసి గాలిలో వాటర్ ఉంటుంది తేమ రూపంలో. ఆ వాటర్ని మన బాడీ స్కిన్ పైన ఉన్నటువంటి రంధ్రాల, చర్మ రంధ్రాల ద్వారా బాడీ అబ్జార్ప్షన్ చేసుకుంటుంది వాటర్ని.
చర్మ రంధ్రాలు. ఓకే,
అలాంటప్పుడు మనం వాటర్ ఇప్పుడు చెప్పుకున్నటువంటి క్వాంటిటీ కంటే కూడా తక్కువ తీసుకోవాలి. అందుకనే మన ఆహార నియమాలు పూర్వకాలం నుంచి ఎలా ఉంటాయి, రెయిన్ సీజన్లో ఆకుకూరలు తక్కువగా తింటారు, ఆకుకూరలో మొత్తం వాటరే ఉంటుంది. అందుకనే రెయిన్ సీజన్లో ఎలాంటి ఆహారం తీసుకుంటామో వాటర్ కంటెంట్ తక్కువగా ఉన్నటువంటి ఆహారం తీసుకోవాలి.
తక్కువ ఉన్నాయి.
ఇక ఫుడ్లోకి వెళ్తే ఇంకా డీటెయిల్గా చెప్పుకుంటాం ఎలాంటి ఫుడ్ తీసుకోవాలని.
అవును,
అంటే వాటర్ రెయిన్ సీజన్లో తక్కువగా తీసుకోవాలి, ఇది సీజన్ బట్టి. సమ్మర్లో ఎక్కువగా తీసుకోవాలి, వింటర్లో మనం బ్యాలెన్స్గా తీసుకోవచ్చు. ఇది ఎలా తెలుస్తుంది, మనం దాహం వేసినప్పుడల్లా తాగొచ్చు. దాన్ని నెక్స్ట్ క్లియర్ చేస్తాను. మూడోది, మన వర్క్ స్టైల్ని బట్టి కూడా వాటర్ క్వాంటిటీ ఆధారపడి ఉంటుంది, లైఫ్ స్టైల్ని బట్టి.
ఓకే. Life style.
Example, పొద్దున లేచి బాగా బయటికి వెళ్ళి బాగా హార్డ్ వర్క్ చేసే వాళ్ళ లోపల వాటర్ బాగా ఖర్చు అవుతుంది. వాళ్ళు ఇప్పుడు చెప్పుకున్న మెజర్మెంట్ కంటే కూడా ఎక్కువ క్వాంటిటీ తీసుకోవచ్చు
6 to 7.5 కన్నా ఎక్కువ.
అవసరాన్ని బట్టి, ఆ పనిని బట్టి.
అదేలేండి, వాళ్ళు చేసే పని తీరుని బట్టి.
అలా కాకుండా ఏ పని లేకుండా మనలాగా ఏసీ రూమ్లో కూర్చొని గ్లాసుల కొద్దీ నీళ్ళు తాగొద్దండి, అవసరానికి మించి తాగు. అలా తాగితే <laughs> మిమ్మల్ని అనలేదండి నేను.
నన్నేదో అంటున్నారు ఇప్పుడు, నాకే తగిలింది.
అలా తాగితే లీవర్ పైన, కిడ్నీస్ పైన బర్డెన్ పెరుగుతుంది, మళ్ళీ ఇండైజెషన్ సమస్య పెరుగుతుంది. ఇంతకుముందు నేను చెప్పాను కదా, ఒక డాక్టర్ అని, లేడీ క్యాండిడేట్, ఆమె ఇదే ఫేస్ చేసింది.
సో వర్క్ పని తక్కువ ఉన్నా కానీ తక్కువ వాటర్ తాగాలి, 6% కన్నా తక్కువ.
అవసరం మినిమం 6%. అయితే ఇది ఎలా తెలుస్తుంది మనకి? మనకు దాహం వేస్తే తెలుస్తుంది. దాహం వేసినప్పుడల్లా నీళ్ళు తాగాలి.
దాహం వెయ్యదుగా మరి,
దాహం వేయనప్పుడు, ఇక్కడే చెప్తాను, దాహం వేసినప్పుడు కడుపు నిండా నీళ్ళు తాగవచ్చు, దాహం వేయకుండా కడుపు నిండా నీళ్ళు తాగకూడదు.
కొంచెం కొంచెం తాగమంటారు,
ఒకే ఒక టైం దాహం వేసినా వేయకపోయినా అని నేను చెప్పాను, ఎర్లీ మార్నింగ్. అప్పుడు మాత్రం దాహం వేసినా వేయకపోయినా కంపల్సరీ కడుపు నిండా నీళ్ళు తాగొచ్చు. ఇక మిగతా సమయంలో దాహం వేయకుండా కడుపు నిండా నీళ్ళు తాగొద్దు, కొంచెం కొంచెం తాగొచ్చు.
కొంచెం కొంచెం.
గంటకు గ్లాసు, హాఫ్ గ్లాసు అలా తాగొచ్చు. అంటే మన బాడీ మనకు చెప్తుంది ఇండికేషన్. మన బాడీలో వాటర్ కాంటెంట్ తగ్గినప్పుడు దాహం వేస్తుంది, అది ఇండికేషన్ ద్వారా మనకు చెప్తుంది. అప్పుడు కడుపు నిండా తాగొచ్చు. వేయకుండానే తాగాలనుకుంటే అప్పుడప్పుడు కొంచెం కొంచెం వాటర్ తాగొచ్చు, దానివల్ల ఎలాంటి ఇబ్బంది లేదు. ఇది క్వాంటిటీ ఈ మూడు అంశాలపైన ఆధారపడి ఉంటుంది.
నైస్. ఈ పాయింట్ నాకు కొంచెం రిలీఫ్గా ఉందండి. అంటే మనం ఎక్కువ పని చేసే అవకాశం లేనప్పుడు వాటర్ కొంచెం తగ్గించి అప్పుడప్పుడు తాగండి, మొత్తానికి తాగుతూ ఉండండి.
ఇక నెక్స్ట్, వాటర్ తక్కువ తాగితే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి? మన బాడీలో కిడ్నీ స్టోన్స్ ఫామ్ కావడానికి వాటర్ క్వాంటిటీ సరిగా తీసుకోకపోవడం, స్కిన్ డిసీజ్కి వాటర్ తక్కువ తీసుకోవడమే కారణం, అనేక రకాల హెడేక్స్కు వాటర్ క్వాంటిటీ తక్కువ తీసుకోవడమే కారణం, మలబద్ధకానికి వాటర్ క్వాంటిటీ తక్కువ తీసుకోవడమే, యూరినల్ ఇన్ఫెక్షన్స్, యూట్రస్ ఇన్ఫెక్షన్స్, అలాగే యూరిన్ కలర్ చేంజ్ అవ్వడం, మన యూరిన్లో బ్యాడ్ స్మెల్ రావడానికి కూడా వాటర్ తక్కువగా తీసుకోవడమే కారణం.
అవును, అది మనం తరచుగా గమనిస్తూనే ఉంటాం.
ఇక ఇలా చెప్పుకుంటూ పోతే స్కిన్ డ్రై అవ్వడానికి, అనేక జాయింట్ పెయిన్స్ రావడానికి అనేక సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయండి వాటర్ క్వాంటిటీ తక్కువగా తీసుకుంటే.
ఇంకా మనం చెప్పుకున్నాం కదండి, సర్వరోగ నివారణి నీళ్లు మాత్రమే. నీళ్ళని తక్కువ తాగిస్తే సర్వరోగాల్ని ఆహ్వానిస్తున్నట్టే.
వాటర్ తక్కువ తాగితే డైజెషన్ సరిగా అవ్వదు. మనం తిన్నటువంటి ఆహారం ద్వారా లభించాల్సిన పోషకాలు, vitamins, proteins, micro nutrients, major nutrients మన బాడీకి సరిగా అందకుండా పోతాయి, ఇండైజెషన్ అవుతుంది. అందుకని వాటర్ అనేది కీలకమైనది, ఫుడ్ కంటే కూడా ఇంపార్టెంట్.
కీలకమైన మేజర్ పార్ట్.
దీన్ని సరి చేసుకుంటే ఇప్పుడు నేను చెప్పిన పద్ధతిలో మీరు ఫాలో అవుతే ఇప్పుడు మీకు వస్తున్నటువంటి సమస్యలు కానీ, డిసీజ్ కానీ, డిజార్డర్స్ కానీ 40 to 50% ఇక్కడనే మనం బ్లాక్ చేయొచ్చు, ఆపేయచ్చు. ఎక్సెస్గా ఉన్న వెయిట్ కూడా తగ్గొచ్చు,
ఆటోమేటిక్గా అన్ని సక్రమంగా పనిచేస్తుంటే వెయిట్ జీవక్రియ మందగించకుండా ఉంటుంది.
రేట్ పెరుగుతుంది.
సో మనం పర్ఫెక్ట్గా ఒక క్రమ పద్ధతిలో వాటర్కి సంబంధించిన పూర్తి వివరాలను అందించారు మనకి శివుడు గారు. కొన్నిటికి మనం ముగింపు ఇవ్వలేమండి, కానీ చాలా పనులకు మనం ఆరంభాన్ని అయితే ఇవ్వగలుగుతాము. అట్లీస్ట్ ఈ మంచి సెషన్ ద్వారా మంచినీళ్ళు తాగాలి అనే ఒక మంచి పనికి ఆరంభాన్ని ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే కాలం ఎప్పుడు మన చేతుల్లో ఉండదండి, కాలంతో వచ్చే, కానీ మన చేతలు, మన ఆలోచనలు, మన పనులు మాత్రం మన చేతుల్లోనే ఉన్నాయి, ఉంటాయి. సో ఆ పనిని, మన చేతుల్లో ఉన్న పనిని ప్రారంభించాలి అంటే ముందు మనం మానసికంగా దానికి సంబంధించి ప్లస్ మైనస్ అన్ని తెలుసుకొని మనం ఏమంటారు మోటివేట్ అయితే డెఫినెట్గా పని చేస్తాము. ఇప్పుడు ఈ సెషన్ ద్వారా శివుడు గారు మనకి అట్లాంటి ఒక మంచి మోటివేషన్ని అందించారని మీ సంగతి నాకు తెలీదు, నేను మాత్రం 100% నాకండి నిజంగా ఒక మేలు చేశారు మనుషులు. నేను ఒకటి నమ్ముతాను, భగవంతుడు అనేది ఒక శక్తి అంతే. భగవంతుడు మన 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 జీవితంలో ఒక వ్యక్తిని తీసుకొచ్చాడు అంటే అతని ద్వారా అవ్వాల్సిన కార్యక్రమం మనలో ఉంది అనే విషయాన్ని నేను నమ్ముతాను. అంటే ఆయన చేయాల్సిన పని మీ ద్వారా నడిపించుకొచ్చారు అనే దాన్ని నమ్ముతాను. నాకు తెలిసి నా లైఫ్లో టర్నింగ్ పాయింట్ మీరు అవ్వచ్చు, అవుతారు కొంతవరకు డెఫినెట్గా, అట్లీస్ట్ నా హెల్త్ విషయంలో. అలాగా లక్షల మంది చూస్తున్నారు మన ఛానల్, వాళ్ళకు కూడా ఇవ్వగలిగితే సందేశాన్ని మీరైతే ఇచ్చారు 100%. నేను అందించే బాధ్యత నాకు ఇవ్వటం కూడా ఆ సంకల్పమే, ఆయన సంకల్పమే, ఆ శక్తి యొక్క దాన్ని సక్రమంగా మనం ఇప్పటిదాకా అయితే నెరవేర్చామని అనుకుంటాము. నెక్స్ట్ సెషన్స్లో మనము గురువుగారి దగ్గర నుంచి మన దైనందిన జీవితం ఎలా ఉండాలి అనే దాని గురించి తెలుసుకుందాం, మన ఆహారపు అలవాట్లు ఎలా ఉండాలనే దాని గురించి తెలుసుకుందాం. మరీ ముఖ్యంగా నాకు చాలా నచ్చే సబ్జెక్ట్ ఒకటి ఉంది వారి దగ్గర, దాన్ని అయితే మాత్రం ఇప్పుడు ఇమ్మీడియట్గా తెలుసుకుందాం. అదేంటంటే వాత పిత్త కఫ దోషాలు. వీరు వచ్చిందే అందుకు, శివుడు గారు మన ముందుకు వచ్చిందే అందుకు. అన్నీ తెలిసి, అన్నీ చూసి, అన్ని డక్కాముక్కీలు తిని, మనలాంటి వాళ్ళని 1,00,000 మందిని చూసి లైఫ్లో ఈ రోజు 15 సంవత్సరాల తర్వాత ఆయన ఒక కుర్చీలో కూర్చొని ఎస్ నేను చెప్తాను అనే ఒక ధైర్యంతో మన ముందుకు వచ్చారు చూసారా, అది అనుభవం నుంచి వచ్చింది. దాని నుంచి మనం నేర్చుకుంటే ఏదో అంటారు కదా, శంఖంలో పోస్తే తీర్థం అవుతుంది. వారు చెప్తేనే ఆ మాటలకి ఆ శక్తికి ఉన్న ఏంది అనేది మనకు తెలుస్తుంది. Thank you.